హలో ఫ్రెండ్స్, హాయ్, ఎలా ఉన్నారు? నేను మీ లాలశ్రీని. ఈరోజు మనము ఒక విచిత్రమైన story చూసేద్దాం. ఆ story పేరు రూపాయి రూపాయి నువ్వేం చేస్తావు. భలే విచిత్రంగా ఉంది కదా story నేము. సరే, ఈ విచిత్రమైన పేరున్న స్టోరీని మనం ఈరోజు చూసేద్దాం. అదేంటంటే, ఒక ఊరిలో ఇద్దరు మంచి మిత్రులు ఉన్నారు. ఆ మిత్రులు ఇద్దరు కలిసి సరదాగా ఒక అడవిలోకి వెళ్ళారు. అదొక దట్టమైన అడవి. ఆ అడవిలో ఒక మనిషి కూడా లేడు. వాళ్ళకి చుట్టూ చూసారు వాళ్ళు, వాళ్ళకి కనిపించలేదు ఒక్క మనిషి కూడా. ఇంకా అలా ముందుకు సాగుతూ ఉన్నారు. అప్పుడు ఎదురుగా ఒక సన్యాసి వచ్చి ఆయాసపడుతూ సన్యాసి వచ్చాడు వాళ్ళ దగ్గరికి. అప్పుడు ఆ సన్యాసిని ఆపి ఆ ఇద్దరు మిత్రులు అడుగుతారు, ఎందుకు నువ్వు ఇలా కంగారు పడుతున్నావు, ఆడేముంది, ఏం జరిగింది అని అన్నారు ఇద్దరు మిత్రులు. ఇంక సన్యాసి అంటాడు, ఆ పొదల్లో ఒక మనుషుల్ని చంపేసింది అని అంటాడు సన్యాసి భయం భయంగా. అప్పుడు ఆ ఇద్దరు మిత్రులు కంగారుతో అంటారు, ఏంటి అక్కడ పులుందా అని అంటారు. ఇంకా సన్యాసి చెప్తాడు, కాదు కాదు, అది అంతకంటే ప్రమాదమైనది, నేను కొన్ని మూలికల కోసము తవ్వుతుంటే అది బయటపడింది అని చెప్పి సన్యాసి వెళ్ళిపోతాడు. ఇంకా సన్యాసి ముందే చెప్తాడు, ఆడ ఒక బంగారము ఉంది, బంగారు నాణాలు ఉన్నాయి, నేను తవ్వుతుంటే ఆడికి మాత్రం నేను అస్సలు వెళ్ళను, అవి ప్రాణాలు, ఆడికి వెళ్తే ప్రాణాలు పోతాయి అని చెప్పేసి వెళ్ళిపోతాడు ఆ సన్యాసి. ఇంకా ఇద్దరు మిత్రులు, బంగారు నాణాలా, సరే ఆ పొదల్లోకి పోదాం అని ఆ పొదల్లోకి వెళ్తారు. ఇంకా ఆడ నిజంగానే బంగారు నాణాలు ఉంటాయి. ఇంకా వాళ్ళు ఇద్దరు అనుకుంటారు, వాళ్ళిద్దరు చెప్పుకుంటారు, ఈ సన్యాసి ఎంత పిచ్చివాడు, వెర్రివాడు కాకపోతే బంగారు నాణాలు ఇలా అంటాడా, బంగారు నాణాలు ప్రాణాలు పోతాయా బంగారు నాణాల దగ్గరికి వెళ్తే అని వాళ్ళిద్దరు చెప్పుకుంటారు. ఇంకా ఈ బంగారు నాణాలు ఎలా తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు మొదటి వాడు చెప్తాడు, నేను ఈడ బంగారు నాణాలకు కాపలా ఉంటాను, మరి నువ్వు ఊర్లోకి వెళ్ళి భోజనం తీసుకురా, ఎందుకంటే మనం ఈ బంగారం అంతా, బంగారు నాణాలు అంతా ఒక మూట కట్టి తీసుకెళ్ళామనుకో ఊరు జనాలు అనుమానపడే అవకాశం ఉంది, అందుకని నేను ఈ బంగారు నాణాలకి కాపలా ఉంటాను, నువ్వు వెళ్ళి మన ఇద్దరికి భోజనం తీసుకురా అని అంటాడు మొదటివాడు. ఇంకా రెండో వాడు కూడా దానికి సరే అని భోజనాన్ని తీసుకురావడానికి వెళ్తాడు. ఇంకా మొదటి వాడు ఆలోచిస్తాడు, బంగారు నాణాలకు కాపలా ఉండేవాడు, ఎందుకు నేను తనకివ్వాలి, నాది అసలు పెద్ద కుటుంబం, నా కుటుంబాన్ని పోషించడానికైనా ఈ మొత్తం బంగారాన్ని నాకు ఇచ్చేయచ్చుగా, ఇతన్ని చంపేస్తే అప్పుడు బంగారు నాణాలన్నీ నాకే దక్కుతాయి. ఇంకా కత్తి కూడా నూరి సిద్ధంగా ఉంచుకున్నాడు మొదటివాడు. ఇంకా రెండో వాడు కూడా ఆలోచిస్తాడు, నేనెందుకు అతనికి ఇవ్వాలి, అతని వాటా కూడా నాకు ఇచ్చేయచ్చుగా, అసలే నాకు బోల్డ్ అని అప్పులున్నాయి, ఆ అప్పులన్నీ తీర్చడానికైనా ఇచ్చేయచ్చుగా, సరే నేను తను తినే అన్నంలో విషం కలుపుతా, తను తిన్న తర్వాత నేను తింటాను, తను తిన్న వెంటనే తను చనిపోతాడు, ఇంకా నేను హాయిగా బంగారం అంతా తీసుకొని వెళ్ళిపోవచ్చు అని అనుకొని రెండో వాడు తను తినే అన్నంలో విషం కలుపుతాడు, ఇంకా తీసుకెళ్తాడు. ఇంకా మొదటి వాడు కత్తి నూరు పెట్టుకున్నాడు కదా, ఇంకా అతను రాగానే పొడి చేశాడు. ఇంకా రెండో వాడు చనిపోతాడు. ఇంకా ఏమాత్రం అనుమాన పడకుండా తాను తెచ్చిన భోజనాన్ని తినేశాడు. ఇంకా ఒక అరగంట తర్వాత తను ప్రాణాలు కూడా గాల్లో కలిసిపోయినాయి. ఇంకా అతను చివరి క్షణాల్లో అనుకున్నాడు, ఆ సన్యాసి చెప్పిన మాటలు ఎంత నిజమో, అతను చెప్పినట్టు మేమిద్దరం వినుంటే మా ఇద్దరి ప్రాణాలు ఉండేవి అని అనుకొని అతను చనిపోతాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ story. భలే విచిత్రంగా ఉంది కదా ఇవాళ story. దీంట్లో మనం తెలుసుకోవాల్సిన విషయము, ఎవ్వరూ అత్యాశ అనేది పడకూడదు. ఆశ ఉంటే వాళ్ళిద్దరు పంచుకునే వాళ్ళు వాళ్ళ ప్రాణాలు వాళ్ళకి దక్కుండేవి. కానీ వాళ్ళిద్దరు అత్యాశ పడ్డారు. ఆ అత్యాశ వల్లే వాళ్ళిద్దరు ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి. ఆ సన్యాసి చెప్పిన మాటలు ఏంటంటే వాళ్ళిద్దరు ప్రాణాలు వచ్చిండేవి కదా. ఇంకా వాళ్ళిద్దరు సంతోషంగా కూడా ఉండేవాళ్ళు. అత్యాశ అనేది ప్రమాదాలకు దారితీస్తుంది. ఇప్పుడు వీళ్ళిద్దరు అత్యాశ పడ్డారు, ఇప్పుడు చనిపోయారు కదా. అలానే మనము అత్యాశ పడితే మనకి ప్రమాదాలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఓకేనా? సరే, మరిన్ని stories తో నేను మళ్ళీ మళ్ళీ కలుస్తాను. Okay, bye bye. నేను మీ లలిశ్రీని.